Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2024 జూలై 30, 31వ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ మనం చూద్దాం. నౌకా బైచ్ ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ రాష్ట్రానికి చెందిన సాంప్రదాయ పడవ పోటీ? కరెక్ట్ ఆన్సర్ పశ్చిమ బెంగాల్. నైరుతి ఋతుపవనాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో పశ్చిమ బెంగాల్లోని గ్రామీణ ప్రాంతాలలో త్వరలో నౌకా బైచ్ బోటు రేసులు ప్రారంభం కానున్నాయి. ఈ సాంప్రదాయ జాతులు సెప్టెంబర్ నుండి నవంబర్ వరకు జరుగుతాయి. స్త్రీల భాగస్వామ్యం పెరుగుతుంది. హిందూ దేవత మానస, పాముల దేవత ఆరాధనతో ముడిపడి ఉన్న ఈ జాతులు 90 అడుగులు పొడవైన సోరంగితో సహా వివిధ సాంప్రదాయ పడవలను ఉపయోగిస్తాయి. జాతులు వ్యవసాయ సంస్కృతిని మరియు వర్షాకాలంలో ఉబ్బిన నదులలో ఈ పోటీలు జరుపుకుంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల పురావస్తు శాస్త్రవేత్తలు ఏ రాష్ట్రంలో 41,000 సంవత్సరాల నాటి నిప్పుకోడి గూడును కనుగొన్నారు? Correct answer Andhra Pradesh. పురావస్తు శాస్త్రవేత్తలు ఆంధ్రప్రదేశ్లో 41,000 సంవత్సరాల క్రితం నాటి ప్రపంచంలోని అత్యంత పురాతనమైన ఉష్ణపక్షి గూడును కనుగొన్నారు. ఈ అన్వేషణ భారత ఉపఖండంలో మెగాఫౌన్ అంతరించిపోవడం గురించి అంతర్దృష్టులను అందించగలదు. మెగాఫౌన్ 50 కిలోల కంటే ఎక్కువ బరువున్న జంతువులు. మెగా హెర్బివోరియర్స్, మెగా కార్నివోర్స్ మరియు మెగా ఓమ్నివోర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే ఇంగ్లీష్ ఛానల్ను దాటిన ప్రపంచంలోనే అత్యంత పిన్న వయస్కుడైన పారా స్విమ్మర్గా ఏ భారతీయుడు నిలిచాడు? Correct answer Jiya Roy. ముంబైకి చెందిన 16 ఏళ్ల జియా రాయ్ జూలై 28, 29, 2024న 17 గంటల 25 నిమిషాలలో 34 కిలోమీటర్లు ఈదుతూ ఇంగ్లీష్ ఛానల్ దాటిన అతి పిన్న వయస్కురాలు మరియు అత్యంత వేగవంతమైన పారాస్విమ్మర్గా అవతరించింది. అటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్తో బాధపడుతున్న జియా కుమార్తె భారత నౌకాదళ సిబ్బంది పాక్ జలసంధిని దాటిన రికార్డును కూడా కలిగి ఉన్నారు. ఇంగ్లీష్ ఛానల్ ఇంగ్లాండ్ను ఫ్రాన్స్ను వేరు చేస్తుంది. మొదటిసారిగా 1875లో కెప్టెన్ మాథ్యూ వెబ్ ఈదాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే డయాబెటాలజీలో చేసిన కృషికి గాను ఏ కేంద్ర మంత్రికి జీవితకాల సౌఫల్య పురస్కారం అందుకున్నారు? కరెక్ట్ ఆన్సర్ మళ్ళీ ఒకసారి చదువుతాను చూడండి. ఇటీవలే డయోబాటాలజీలో చేసిన కృషికి గాను ఏ కేంద్ర మంత్రి జీవితకాల సౌఫల్య పురస్కారంను అందుకున్నారు? Correct answer Jitendra Singh.
ఒక అంతర్జాతీయ వైద్య సమావేశంలో డయాబెటాలజీ, మధుమేహం సంరక్షణ మరియు పరిశోధనకు అందించిన సేవలకు కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ జీవితకాల సౌఫల్య పురస్కారం అందుకున్నారు. అతను భారతదేశంలోని అతిపెద్ద డయాబెటాలజిస్ట్ అసోసియేషన్ అయిన RSSDI యొక్క జీవితకాల పోషకుడిగా కూడా గౌరవించబడ్డాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. పర్యావరణ సుస్థిరతను ప్రోత్సహించడానికి ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ ఐడియాస్ ఫర్ లైఫ్ ఇనిషియేటివ్ను ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ. డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీ శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు మరియు విద్యార్థుల కోసం వేలాది పరిశోధన పత్రాలు మరియు జర్నల్కు ప్రాప్యతను అందించే వన్ డే వన్ సబ్స్క్రిప్షన్ చొరవను ప్రారంభించింది. ఈ ప్రయత్నం డై యొక్క 60 యూనిట్లను ఒక సబ్స్క్రిప్షన్ కింద ఏకం చేస్తూ వీలే మరియు స్ప్రింగర్ నేచర్ నుండి 4000కు పైగా జర్నల్కు యాక్సెస్ చేయబొందుతుంది. ప్రభుత్వం యొక్క వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ ప్రణాళికలో భాగమైన ఈ చొరవ భారతదేశంలో పరిశోధన మరియు ఆవిష్కరణను వేగవంతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్ర అసెంబ్లీ మత మార్పిడి నిరోధక బిల్లును ఆమోదించింది? Correct answer Uttar Pradesh. Uttar Pradesh assembly July 30న బలవంతపు మత మార్పిడి శిక్షను పెంచే యూపీ చట్టవిరుద్ధమైన మత మార్పిడి బిల్లును 2024 ఆమోదించింది. ఒక స్త్రీని మోసం చేసి లేదా మత మార్చడం ద్వారా వివాహం చేసుకున్నందుకు 50,000 జరిమానాతో పాటు 10 సంవత్సరాల శిక్ష. కొత్త బిల్లు ఇప్పుడు శిక్షను జీవిత ఖైదుగా పెంచుతుంది. పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి సురేఖ ఖన్నా జూలై 29న ఉత్తరప్రదేశ్ చట్టవిరుద్ధమైన మత మార్పిడి బిల్లు 2024ను సభలో ప్రవేశపెట్టారు. ప్రతిపాదిత సవరణలు ఒక వ్యక్తి బెదిరిస్తే, దాడి చేస్తే, పెళ్లి చేసుకుంటే, పెళ్లి చేసుకుంటానని వాగ్దానం చేస్తే, కుట్ర చేస్తే లేదా మహిళ, మైనర్ లేదా వారిని మార్చాలనే ఉద్దేశంతో ఎవరైనా ట్రాఫిక్ చేస్తే నేరం అత్యంత తీవ్రమైన వాటిలో ఒకటిగా వర్గీకరించబడుతుంది. ఎవరైనా ఈ నేరానికి పాల్పడినట్టయితే రుజువైతే 20 ఏళ్ల జైలు శిక్ష లేదా జీవిత ఖైదు విధించే నిబంధన ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. యూపీఎస్సీ చైర్మన్గా ఎవరు నియామకమయ్యారు? Correct answer Preeti Sudan. కేంద్ర ఆరోగ్య శాఖ మాజీ కార్యదర్శి ప్రీతి సూడాన్ ఆగస్టు 1, 2024న Union Public Service Commission chairperson పాత్రను స్వీకరించనున్నారు. ఈ నియామకం రాజ్యాంగంలోని ఆర్టికల్ 316A ప్రకారం జరిగింది. ప్రభుత్వ అధికారి ధృవీకరించారు. ప్రస్తుత కమిషన్ సభ్యునిగా పనిచేస్తున్న శ్రీమతి సూడాన్ పదవి విరమణ చేయనున్న చైర్పర్సన్ మనోజ్ సోని బొటల్లోకి బూట్లలోకి అడుగుపెట్టనున్నారు. శ్రీ సోని ఇటీవల తన నిష్క్రమణకు వ్యక్తిగత కారణాలను పేర్కొంటూ తన రాజీనామాను సమర్పించారు. కొత్తగా నియమితులైన చైర్పర్సన్ పదవీకాలం ఏప్రిల్ 2025 వరకు కొనసాగుతుంది. అదే సమయంలో శ్రీమతి సోడాన్ 65 ఏళ్ల వయసును చేరుకుంటారు. ఈ కాలక్రమం యూపీఎస్సీ నాయకత్వానికి నియంత్రించే రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. T20 ఫార్మేట్లో 2025 పురుషుల ఆసియా కప్కు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? Correct answer Bharat. 2025లో పురుషుల ఆసియా కప్ క్రికెట్ టోర్నమెంట్ యొక్క తదుపరి ఎడిషన్కు భారతదేశం ఆతిథ్యం ఇస్తుందని ఆసియా క్రికెట్ కౌన్సిల్ ప్రకటించింది. ఈ ముఖ్యమైన ఈవెంట్ T20 ఫార్మేట్లో ఆడబడుతుంది. ఇది 2026లో భారతదేశంలో జరగనున్న T20 ప్రపంచ కప్పుకు పూర్వగామిగా ఉపయోగపడుతుంది. 2016 నుండి ఆసియా కప్ దాని ఫార్మెట్ను రాబోయే ప్రపంచ కప్తో సమలేఖనం చేసే వ్యూహాత్మక విధానాన్ని అవలంబించింది. అంటే టోర్నమెంట్ అనేది ఫార్మేట్లో T20 లేదా ODI తర్వాత జరిగే ప్రపంచ కప్లో ఆడబడుతుంది. సంబంధిత ఫార్మాట్లో జట్లకు విలువైన అభ్యాసాన్ని అందిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.